సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి.
నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి.
సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి.
నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి.
సింగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి.
నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి.
వద్దంటానే పాతదనాన్ని, ముద్దంటానే కొత్తదనాన్ని, కొత్తగా ఇప్పుడే పుట్టావని అనుకోమంటారా?
బతుకే దారి పోతే ఏంటి, బాటేదైనా నీకది ఏంటి, నారుని వేసే ఆపై వాడే నీరే పోస్తాడే.
మూలబడి ఉన్న బుట్ట తట్ట తీసి భోగి మంటల్లోన నీవే వెయ్యరా.
జరిగింది. ఆనంద్ గారు వాళ్ళు సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం సార్. ఇలా ఫోటో సెక్షన్ ఇలా. Thank you Satish అన్న, పవన్ అండ్ అనిల్. త్వర త్వరగా ముగించాలి. 50 runs and 4 runs, 4 runs. Airport Warriors వారు అద్భుతమైన విజయం సాధించారు ఫైనల్లో. ఫణేంద్ర అద్భుతమైన బ్యాటింగ్ అండ్ బౌలింగ్ తో చెలరేగారు. ఈ Rajahmundry Police Premier League season 3 winners Airport Warriors. Congratulations to Airport Warriors.
సంబరాల్లో మునిగిపోతున్నారు ఎయిర్పోర్ట్ వారియర్స్ వారు. అద్భుతమైన మ్యాచ్. పోరాడి ఓడిపోయిన స్పార్టాన్స్ బ్యాడ్ లక్ రన్నర్స్ గా మిగిలారు. Man of the match Phanendra. Good batting Phanendra.
Claps claps
సంతోషంతో వాళ్ళు రెచ్చిపోతున్నారు, ఆనంద సంబరాల్లో మునిగిపోతున్నారు.
అన్న, క్లాస్ కొట్టండి. ఫైన్ క్లాస్ కొట్టండి.
మంచి స్కోర్ వచ్చినా కూడా ఎయిర్పోర్ట్ వారియర్స్ ఆపలేకపోయారు. కంగ్రాట్స్.
ఫైన్ చూపించు బ్యాట్.
ఈ Rajahmundry Police Premier League season 3కి విన్నర్స్ ఎయిర్పోర్ట్ వారియర్స్.
అన్నీ ఉంటాయి సార్, అన్నీ లైవ్ వస్తాయి. గ్రూప్ అంతా ఫోటో కావాలి.
అదేవిధంగా మన మధ్యన ఉన్నటువంటి శ్రీహరి ఎస్ఐ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఈరోజు ఈ RPPL-3 final match ఆడినటువంటి ప్లేయర్స్కి, అదేవిధంగా ఇక్కడ ఈ ఫైనల్ మ్యాచ్కి ఎంకరేజ్మెంట్ నిమిత్తం వచ్చిన ఇక్కడ అధికారులు మరియు ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ, మరియు మీ చీఫ్ గెస్ట్ దుర్గా ప్రసాద్ గారికి అందరికీ కూడా నా నమస్కారాలు. చాలా ఆనందం అనిపిస్తుంది. యాక్చువల్గా నేను 2012 బ్యాచ్ ఎస్ఐని. నేనంతా వెస్ట్ గోదావరి అంటే ఇది జిల్లా కలవక ముందు ఆ గోదావరి అవతల బ్యాచ్ అంతా వెస్ట్ గోదావరి ఉండేది, మీకు అందరికీ తెలుసు.
వెంకటేష్ గారు
ఇంటర్నేషనల్ ప్లేయర్ కూడా ఈయన. మామూలుగా ఉండదు. ఈయన మీద ఒక కవిత ఉంది, best batsman, best bowler, MVP మూడు తప్పాడండి ఈయన.
బెస్ట్ బౌలర్ వెంకటేష్ గారు. Man of the series Venkatesh గారు. నిలబడండి, నిలబడండి. దయచేసి అందరూ నిలబడాలి, అతిథులందరూ.
రన్నర్స్కి ఇండివిజువల్ అవుతుంది సార్.
కింద కింద మళ్ళీ ఆన్ ఓకే.
ఫస్ట్ సిసి గారు ఎవరు లేరు, ఇంక నేను ఉన్నాను.
దినేష్ అనే దయచేసి ప్లేయర్స్ ని తిట్టద్దు, కంప్లైంట్ అందింది ఇప్పుడే.
అన్న నీదే జరుగుతున్నా. ఆగు.
విన్నర్స్ కూడా ఇండివిజువల్ ట్రోఫీస్ తీసుకోవాలి.
Ramaswamy inspector sir Narasimha sir.
Sir మామూలుగా సార్ వయసు ఎక్కువైనా కత్తిలాగా ఉంటుంది గ్రౌండ్లో, మామూలుగా ఉండదు. ఒక బాల్ దాటి వెళ్ళండి, పందెం కాస్తాను. Next Sanyasarao sir, sir strong player sir. Point కొట్టారంటే ball కనపడదు, మా కోసం పరిగెట్టుకు వచ్చారు ఎక్కడి నుంచో. నెక్స్ట్ స్వామి సార్, ఈయన మిడ్ వికెట్ స్ట్రైకర్ మామూలుగా ఆడరు. నెక్స్ట్ ఇంకా ఇవాళ hero of the match Phani, మామూలుగా కాదు, ఈయన ఫాస్ట్ బౌలర్ కానీ ఫాస్ట్ వేసి ఆఫ్ నుంచి కొట్టేశాడు. నెక్స్ట్ తిరుమలరావు సన్నగా ఉంటాడు కానీ గట్టిగా అతడు bowling. Next Leelakrishna spinner, trusty spinner అనమాట మా భీమిరెడ్డికి, ట్రస్టీ. రవి ధోని, ఎస్పీఎఫ్ ధోని, గోవింద్ సిక్స్లకి మాకు దగ్గర ఒక మ్యాచ్కి వచ్చిన వాళ్ళు బాల్ మిస్ అయిపోయింది ఈయన వల్ల. రికవరీ పెట్టేస్తాం, మిగిలిన డబ్బులు ఇస్తాం ప్రైజ్ మనీలో. రాజేష్ ఆల్రౌండరు, స్లెడ్జరు, మామూలుగా ఉండదు, పాయింట్ ఉండి మొత్తం బురద నేస్తుంటాడు. నెక్స్ట్ డిఎం నరేష్ గారు ఉందా? డిఎం రాజు కదా, రాజు గారు ఎలా కడితే అలా కాసేస్తాడండి బాబు, నా కాలు చేతులు కూడా పెట్టేసి. నెక్స్ట్ త్రిపుల్ సార్ అంటే పవర్ఫుల్ అండి, తలకాయ కాలు చేతులు వేరు వేరుగా ఉండండి. అలా రోదర్ ఫోర్ట్ అంటే కొత్త పేరు. నెక్స్ట్ భీమిరెడ్డి గారు కెప్టెన్, మొత్తం దగ్గర నడిపించేస్తాడు మొత్తం అలాంటి మ్యాచ్ నేను.
Congrats congrats Rajahmundry Police Premier League season 3 winners Airport.
తల వంచి ఎరగడే, తలదించి నడువడే, తల పడితే వదలడే, తన పేరు విజయుడే. ప్రాణం పోతున్న వస్తున్న పోగరు వీడడు వీడే, దూరం వెళ్ళండి వెళ్ళండి వచ్చాడు నిప్పై వీడే. భోగి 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 కలిసి వెళ్తాం రెచ్చిరేగి. భోగి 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 దందార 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 డుమ్ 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 డుమ్.
డుమ్ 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 డుమ్
వీరము, ఆశము, రోషము అన్నీ ఉన్న మన్ను.
డుమ్ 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 డుగుడాగే డుగుడాగే డుమ్ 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 డుగుడాడే డుగుడాడే డాడే.
ఏ అష్ట దిక్కుల్లోని ఆనందాలు అన్ని అరచేత పాలేనంట. అత్యాశ లేకుంటే పేరాశ లేకుంటే ఐశ్వర్యమేనంట. అరే కొన్నాళ్ళు ఎండలు కొన్నాళ్ళు వానలు వస్తుంటే చాలంట. వందేళ్ళు వద్దంట, పోయేదాకా బతుకు సాగిపోవాలంట.
ప్రతిదీ నీతోనే నీతోనే బ్రతుకంతా మాది నీదే, అడుగే నీతోనే నీతోనే అడిగేది ఏది లేదే. భోగి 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 కచ్చాలన్నీ వెలిగి లాగి, భోగి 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 కాల్చి వేద్దాం రెచ్చి వేగి. భోగి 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 కచ్చాలన్నీ వెలిగి లాగి, భోగి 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 కాల్చి వేద్దాం రెచ్చి వేగి.
భోజనాలు స్టార్ట్ అయిపోయినండి. కెప్టెన్స్ మీ టీములందరికీ చెప్పి, అలాగే క్రికెట్ క్లబ్లో ఉన్న సభ్యులందరికీ చెప్పి అందరూ వచ్చి ఇంటి టైం భోజనం చేసి వెళ్ళిపోండి. దయచేసి ఇది RPPL-3 organiser వారి అభ్యర్థన.
Yes committee.
దయచేసి రండి, మమ్మల్ని ఆనందపరచండి.
Thank you so much.